నమస్తే, welcome to Aadhan. నేను Deepti Madhusudan Reddy. Telegram CEO Pavel దురోవ్ను Paris విమానాశ్రయంలో ఫ్రెంచ్ పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ అరెస్ట్ ఇప్పుడు ప్రపంచ వ్యాప్తంగా ప్రకంపనలు సృష్టిస్తోంది. ఆయన అలా అరెస్ట్ అయ్యాడో లేడో ఇలా సెలబ్రిటీలు భయపడిపోతున్నారు. తాము కూడా కటకటాల్లోకి వెళ్లటం ఖాయమని చాలా మంది అటు రాజకీయ ప్రముఖులు ఇటు సెలబ్రిటీలు కలవరపడిపోతున్నారు. తాము జైలుకు వెళ్తామని తెగ భయపడిపోతున్నారు. ఇంతకీ టెలిగ్రామ్తో పొలిటికల్ లీడర్స్కి సెలబ్రిటీలకి సంబంధం ఏంటి? వీళ్ళు ఏమైనా ఇల్లీగల్ పనులు చేశారా? ఎందుకంత వణికిపోతున్నారు? ప్రపంచంలో ఫేమస్ సోషల్ మీడియా ప్లాట్ఫామ్లలో టెలిగ్రామ్ ఒకటి. యూట్యూబ్, ఫేస్బుక్, వాట్సాప్, ఇన్స్టాగ్రామ్ తర్వాత టెలిగ్రామ్ పేరే ఎక్కువగా వినపడుతుంది. ఫ్రీగా సినిమాలు, వెబ్ సిరీస్ కంటెంట్ అందుబాటులో ఉండటంతో యువతను బాగా అట్రాక్ట్ చేసింది ఈ ప్లాట్ఫామ్. భద్రత పరంగా కూడా ఇది నంబర్ 1గా ఉండటం ఈ యాప్ అడ్వాంటేజ్. అయితే దీన్ని ఆసరాగా చేసుకుని చాలా మంది ఇల్లీగల్ పనులు, డ్రగ్స్ దందాలు, బెట్టింగులు, సైబర్ నేరాలు, అక్రమ దందాలు, బిట్ కాయిన్, క్రిప్టో కరెన్సీ స్కామ్లు, బాట్లను ఉపయోగించి ఫిషింగ్, అశ్లీల సెక్సువల్ కంటెంట్ వీడియోలతో పాటు బ్లాక్ మెయిలింగ్ చేస్తున్నారనే ఆరోపణలున్నాయి. Telegram messaging app CEO founder Pavel దురోవ్ను Paris పోలీసులు అరెస్ట్ చేయడంతో ఈ యాప్ని ఇల్లీగల్ పనులకు ఉపయోగించిన చాలా మంది వణికిపోతున్నారు. Telegram CEO Pavel దురోవ్పై మోసాలు, డ్రగ్స్, అక్రమ రవాణా, సైబర్ నేరాన్ని ప్రోత్సహించటం లాంటి ఆరోపణలున్నాయి. అయితే ఇప్పుడు పావెల్ అరెస్టుతో టెలిగ్రామ్ డేటా బయటకి వస్తుందా? ఒకవేళ డేటా బయటకు వస్తే ఈ యాప్ని ఉపయోగించి అసాంఘిక కార్యకలాపాలు నిర్వహించిన వారు ప్రమాదంలో పడినట్లేనా అనే డిస్కషన్ నడుస్తోంది. టెలిగ్రామ్ యాప్ ఎలాంటి నిఘా వ్యవస్థ లేకపోవడంతో విచ్చలవిడిగా ఈ యాప్లో అసాంఘిక కార్యక్రమాలు జరుగుతున్నాయనే ఆరోపణలున్నాయి. చాలా మంది నేరస్తులు కూడా తమ రహస్య సంభాషణల కోసం ఈ యాప్ని ఉపయోగిస్తుంటారని టాక్. వేరే యాప్లలో కాల్ లేదా మెసేజ్లు వస్తే తమ సమాచారం బయటకు వచ్చే అవకాశం ఉండటంతో ఈ టెలిగ్రామ్ యాప్నే ఎక్కువగా ఉపయోగిస్తుంటారు పెద్ద మనుషులు. దీన్ని అడ్వాంటేజ్గా తీసుకుని ప్రపంచవ్యాప్తంగా చాలా మంది రాజకీయ నాయకులు, సెలబ్రిటీలు కూడా తమ ఇల్లీగల్ వ్యవహారాలన్నింటినీ ఈ యాప్ ద్వారా నిర్వహించారని, టెలిగ్రామ్ డేటా బయటకు వస్తే తమకు ఇబ్బందులు తప్పవని వాళ్ళు మదన పడుతున్నట్లు తెలుస్తోంది. అయితే ఇక్కడ ఒక స్టోరీ చెప్పుకోవాలి. ఒక వ్యక్తి తన ఇంటిని అద్దెకిచ్చాడు. అందులో అద్దెకు వచ్చిన వారు ఏదైనా నేరం చేసినా లేదంటే ఏదైనా ఇల్లీగల్ కార్యక్రమం నిర్వహించినా ఆ ఇంటి ఓనర్ని అరెస్ట్ చేస్తారా?
పోలీసులు టెనెంట్ గురించి వివరాలు అడిగినప్పుడు ఇంటి ఓనర్ ఆ వివరాలు చెప్పకపోతే ఆ ఓనర్కి శిక్ష పడుతుందా? అంటే ఇదే విషయం ప్రముఖ మొబైల్ కంపెనీ వ్యవహారంలోనూ జరిగింది. ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ లిక్కర్ కేసులో అరెస్ట్ అయినప్పుడు డేటా ఇవ్వాల్సిందిగా అధికారులు కోరినప్పుడు కేజ్రీవాల్ ఇవ్వలేదు. దీంతో అధికారులు ఆ మొబైల్ యాజమాన్యాన్ని సంప్రదించడంతో తమ కస్టమర్ల ప్రైవసీకి భంగం కలిగించటం తమ పాలసీ కాదని చెప్పారు. ఇదే ఇప్పుడు టెలిగ్రామ్ సీఈఓ పావెల్ విషయంలో వర్తిస్తోందా? డేటాను పావెల్ ఇవ్వని పక్షంలో పరిస్థితి ఏంటి? ఎన్నో నేరాలకు అడ్డాగా మారుతుందనే ఆరోపణలు వస్తున్న టెలిగ్రామ్ డేటాను ప్రైవసీ సాకుగా చూపితే పోలీసులు ఊరుకుంటారా అనే సందేహాలు వ్యక్తమవుతున్నాయి. ఇల్లీగల్ కార్యక్రమాలకు అడ్డాగా మారుతున్న ఇలాంటి యాప్లను నిషేధించాలని ఇప్పటికే చాలా మంది ప్రజలు కోరుతున్నారు. మరి ఇప్పుడు పావెల్ అరెస్టుతో ఇలాంటి నేరాలకు అడ్డుకట్ట పడుతుందా? ఇలాంటి యాప్లను ఉపయోగించి మోసాలు చేస్తున్న ప్రముఖుల నేర సామ్రాజ్యం ఇల్లీగల్ కార్యక్రమాలకు అడ్డాగా మారుతున్న ఇలాంటి యాప్లను నిషేధించాలని ఇప్పటికే చాలా మంది ప్రజలు కోరుతున్నారు. మరి ఇప్పుడు పావెల్ అరెస్టుతో ఇలాంటి నేరాలకు అడ్డుకట్ట పడుతుందా? ఇలాంటి యాప్లను ఉపయోగించి మోసాలు చేస్తున్న ప్రముఖుల నేర సామ్రాజ్యం బట్టబయలవుతుందా? చూడాలి మరి. మీరేమనుకుంటున్నారు?